Hi friends, welcome to our channel Tanusri Vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. చెప్పు హాయ్ చెప్పు. ఇవాళ వ్లాగ్ ఏంటంటే చాలా డేస్కి లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే మా చిట్టి తల్లి ఆల్బమ్ టూర్. ఆల్రెడీ మా చిట్టి తల్లి ఓపెన్ చేసింది చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా ఇలా కాదు. మా చిట్టి తల్లి second birthday photos and photoshoot pics కూడా ఉన్నాయి. బర్త్డే పిక్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అయితే ఫస్ట్ బర్త్డే సింపుల్గా చేసాము కొన్ని కారణాల వల్ల. సెకండ్ బర్త్డే అయితే గ్రాండే చేసాము. ఇదే ఫోటో ఆల్బమ్ ఇవాళ చూపిస్తాను, చూసేయండి. చూడండి, హ్యాపీ బర్త్డే తనుశ్రీ. ఇదే అండి సెకండ్ బర్త్డేకి ఫోటోషూట్. నా చిట్టి తల్లి బర్త్డే పిక్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
చూడండి,
అలాగే మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా చిట్టి తల్లి ఫొటోస్ అయితే చాలా మంచిగా వచ్చాయి అన్నట్టు. మీకేమైనా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అది కూడా చేస్తాను.
ఫొటోస్ ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. మా చిట్టి తల్లి ఎలా ఉందో కూడా చెప్పండి.
ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా అండి. నా వీడియోస్ మీ ముందుకు రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి గంట అయితే బెల్ ఐకాన్ అయితే చేయండి.
చూడండి, చిన్నప్పుడైతే భలే అందంగా ముద్దుగా ఉంది. ఇప్పుడు కూడా అందంగా ఉంది, లేదు అంటలేను. కానీ ఇప్పుడు రాక్షసి రాక్షసి తయారైంది, రాక్షసిలాగా.
నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ లాగా మీకు తొందరనే చూపిస్తుంది అన్నట్టు.
అప్పుడు గుడ్ గర్ల్, చిన్నప్పుడైతే ఏం చెప్పినా వినేది, ఇప్పుడు నేనేనా అన్నట్టు మారం చేస్తుంది.
చూడండి, పిక్స్లో నా చిట్టి తల్లి అయితే చాలా క్యూట్గా ఉంది కదా. ఇదే మా ఫ్యామిలీ అన్నట్టు.
చూడండి,
ఇంకా మా మరిదికి మ్యారేజ్ కాలేదు. ఇగో మా చిట్టి తల్లి చూడండి, ఇటు చూపి అనుకుంటా అంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
మా చిట్టి తల్లి పిక్ వస్తుంది
ఓకే ఫ్రెండ్స్, చూడండి చూడండి ఎలా ఉంది మా చిట్టి తల్లి.
నాకు రాక్షస్ లాగింది అబ్బా.
చూడండి, ఈ పిక్ అయితే చాలా బాగుంది. చూడండి, ఇంకో పిక్ కూడా చూపిస్తాను. మా చిట్టి తల్లి ఎలా వచ్చిందంటే చూడండి, బెలూన్స్ పట్టుకొని మా చిట్టి తల్లి ఎలా ఉందో చూడండి. పిక్స్ చూడండి. బర్త్డే ఈవినింగ్ స్టార్ట్ చేసాము. నైట్ పిక్ చూడండి, నైట్ తీసామన్నట్టు. ఫొటోస్ అయితే మంచిగా వచ్చినాయి మా చిట్టి తల్లి. చూడండి
మమ్మీ నాకు
చూడండి బెలూన్ పట్టుకొని ఇది క్యూట్ పిల్ల. ఏం చేస్తున్నావురా?
ఇంకే
టిక్లు ఎందుకు పెడుతున్నావు?
నేను కాబట్టి వెళ్తున్నా.
ఇది ఫోటోషూట్లో దిగిన పిక్ అన్నట్టు.
మమ్మీ అలాగ నేను గోలా ఇట్లా
అవును, ఇప్పుడు ఇది నీ ఫోటో షూట్ పిక్స్ కాబట్టి నీ పిక్సే చూపిస్తాను.
హ్యాపీ
ఇది మీ ముగ్గురు దీనం అన్నట్టు ఫోటోషూట్కి.
చిచు
చూడండి, ఇంక వాళ్ళ డాడీ తనుశ్రీ చిత్తల్లి.
వెళ్తున్నా నన్ను వెళ్తున్నా టిక్లీ. అయ్యో, కుచ్చుకపోయింది మమ్మీ.
కుచ్చుకపోయిందా ఇల్లు వాళ్ళ బాబాయిలు అన్నట్టు. వీళ్ళు వాళ్ళ డాడీ, మీకు తెలిసే ఉంటుంది, వీడియోలో చూసారు ఆల్మోస్ట్ కొన్ని వీడియోస్లల్లో.
ఇది మా డాడీ, నేను, బాబాయ్, బాబాయ్, చెల్లె బాబాయ్, చెల్లె బాబాయ్, చెల్లె బాబాయ్, నేను టెడ్డి బేరు టెడ్డి బేరు తన్ని
ఆ టెడ్డీ బేర్ అప్పుడు కొత్తగా ఉండే, ఇప్పుడైతే ఎక్కడుందో కూడా తెలియదు. అంత డస్ట్ డస్ట్ అంత ఖరాబ్ చేసింది మా చిట్టి తల్లి. ఇంకా అయిపోలేదు, ఒక పిక్ ఉంది, చూ మర్చిపోయాను, చూపిస్తా, వెయిట్. కెమెరా కరెక్ట్గా అనిపిస్తా లేదండి. ఇది తన స్కూటీ. లాస్ట్ ఫైనల్ పిక్ ఇదేనండి, చూపిస్తున్నా చూడండి. ఇది చూడండి, మా చిట్టి తల్లి రెడ్ కలర్ ఫ్రాక్లో చాలా ముద్దుగా ఉంది కదా.
చూడండి నా ఫోటోస్ ఎట్లున్నా మంచిగా ఉన్నాయా?
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పిక్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
నాచ
Okay,
okay, Bye
bye. Okay friends, bye. Sorry sorry అప్పుడే అయిపోలేదు వీడియో. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అలాంటి వీడియో చేస్తాము. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బాయ్ చెప్పు.
బాయ్. ఇప్పుడు మనుషులు bye.
Okay friends, bye.